లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మీల్స్ ఆన్ వీల్స్ ప్రారంభం. లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం ఆధ్వర్యంలో రామాలయం వద్ద పేదలకు భోజనం అందించే ఉద్దేశంతో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Lions Club district governor Repaka Madan Mohan Rao హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలు ఆకలితో అలమటించకుండా సేవా కార్యక్రమాలు కొనసాగించడం లయన్స్ క్లబ్ లక్ష్యమని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలను మరింత విస్తృతంగా నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు కమల రాజశేఖర్, కార్యదర్శి సిద్ధారెడ్డి, కోశాధికారి రామారావు, కురిచేటి శ్రీనివాస్, డాక్టర్ పిన్నింటి రాజశేఖర్, యోగి సూర్యనారాయణ, నక్కా వెంకన్న, బానావత్ హరిశ్చంద్ర నాయక్, పరిమి సోమశేఖర్, రామలింగేశ్వరరావు, బోనాల సూర్యనారాయణ, జిందా పవన్, ఉమాశంకర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
Lions Club of Bhadrachalam, Lions Club of Bhadrachalam Jatayu, Lions Club of Bhadrachalam Srirama, ఈ మూడు క్లబ్లు సంయుక్తంగా ఉచిత భోజన మరియు అల్పాహార సౌకర్యాన్ని శ్రీరాముల వారి సన్నిధిలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. సో మూడు క్లబ్బుల అటువంటి టీంకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ప్రపంచంలో ప్రతి పది సెకండ్స్కు ఒక పిల్లవాడు చనిపోవడము, ఆహారం లేకుండా చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు నుంచి ఏడు కోట్ల మంది ఉపవాసంతో మన భారతదేశంలో బతుకుతున్నారు. సో లయన్స్ ఇంటర్నేషనల్ అనేది రెండు వందల పది దేశాల్లో వ్యాపింపజేసి మొత్తం ప్రపంచంలో ఏమైతే ఛాలెంజెస్, పబ్లిక్ అంతా ఏమైతే ఛాలెంజెస్, ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాయనేటువంటి వాటిలలో ఎనిమిది గ్లోబల్ కాజెస్ ని తీసుకోవడం జరిగింది. దాంట్లో ఒక పర్యావరణం గురించి, యువతలో మార్పు గురించి, డయాబెటిక్ గురించి, క్యాన్సర్ గురించి, నేత్ర చికిత్సల గురించి, అదేవిధంగా హంగర్ రిలీఫ్, ఇలాంటి కార్యక్రమాలను టేకప్ చేస్తుంది. అందులో ప్రపంచవ్యాప్తంగా ఈ హంగర్ రిలీఫ్ అనేది ముఖ్యంగా చాలా బాగా చేస్తుంది. అన్నిట్లో కల్లా ముఖ్యంగా మన భారతదేశంలో ఈ యొక్క హంగర్ రిలీఫ్ ని టేకప్ చేయడం జరిగింది. దాంట్లో మన డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ ఈ వారు చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ ని తీసుకొని ఈ ఐదున్నర నెలల్లో దాదాపుగా ఐదు లక్షల ఇరవై రెండు వేల మందికి మనము అల్పాహారాన్ని, భోజన సౌకర్యాన్ని, పిల్లలకు న్యూట్రిషన్ ఫుడ్ ను అందజేసి తెలంగాణలోనే మొట్టమొదటి స్థానాన్ని మనము దక్కించుకున్నాం. సో ప్రజల సౌకర్యార్థము, ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, "Where there is a need, there is a lion" అనేటువంటి పదముతో మన లయన్స్ మిత్రులందరూ పనిచేయడం జరుగుతుంది. భద్రాచల వాసులు దాదాపు గత నలభై సంవత్సరాల నుంచి ప్రజలకు చక్కటి సేవలు అందిస్తూ ఇక్కడ ఎప్పుడు కూడా ఫ్లడ్స్ వచ్చినప్పుడల్లా కూడా లయన్స్ ఇంటర్నేషనల్ ద్వారా వారికి కావలసిన సహాయ సహకారాలు కిట్స్ ద్వారా లయన్స్ ఇంటర్నేషనల్ త్రీ ట్వంటీ అందజేస్తున్నారు. అదేవిధంగా భద్రాచలం వాసులందరూ కూడా, లయన్స్ అందరూ కూడా వారి వారికి కావలసినటువంటి పరిస్థితులను, వారి కార్యక్రమాలను బట్టి వారు తోచిన విధంగా సాయం చేస్తూ మా దగ్గర కూడా హంగర్ రిలీఫ్ కార్యక్రమాన్ని కావాలని కోరగానే ఈ భద్రాచలం యొక్క లయన్స్ క్లబ్స్ కి మీల్స్ ఆన్ వీల్స్ వెహికల్ పంపించడము, ఈ రోజు చక్కగా వారు హృదయపూర్వకంగా మంచి కార్యక్రమము భగవంతుని యొక్క ప్రసాదముతో స్టార్ట్ చేశారు. ఈ యొక్క దిగ్విజయంగా ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమం జరగాలని, ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ కావాలని కూడా కోరుతూ ఆ ముగ్గురు క్లబ్లు అటువంటి పిఎస్టీస్ కి మరియు పెద్దవాళ్ళందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమము ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు కూడా ఒక పర్టికులర్ టైంలో చక్కగా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ నా వంతుగా ఈ రోజు ఒక పదివేల రూపాయలు ఈ యొక్క ఫౌండేషన్, ఈ యొక్క మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమానికి నాతో పాటు మా రీజన్ చైర్పర్సన్ సాతులూరు సత్యనారాయణ గారు, అదేవిధంగా కురిచేటి శ్రీనివాస్ గారు కూడా అందరం కూడా తలా పదివేల రూపాయలు ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని, చక్కగా నడిపించాలని కూడా కోరుకుంటూ ఆ భగవంతుని సన్నిధిలో స్టార్ట్ అయింది కాబట్టి తప్పక సక్సెస్ అవుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పదివేల రూపాయలు, ఆర్సీ సాతులూరి గారు ఒక పదివేల రూపాయలు, అలా సుమారుగా ఒక మూడు లక్షల రూపాయలు దీనికి ఒక కార్పస్ ఫండ్ కింద తయారు చేసుకొని, అలాగే భద్రాచలంలో ఉన్న ప్రతి ప్రముఖుడు కూడా వాళ్ళ పుట్టినరోజు నాడు కానీ, పెళ్లి రోజు నాడు కానీ, వాళ్ళ దివంగత తల్లిదండ్రుల పేరు కానీ, ఎవరైనా సరే ప్రేమ ఉన్న వారిపైన ఈ యొక్క పది మందికి భోజనం పెడితే బాగుంటుందన్న ఒక వినూత్నమైన ఆలోచనతో ఈ కార్యక్రమం మేము మొదలుపెట్టాము. భద్రాచలంలో రామాలయం దగ్గర, అలాగే బస్ స్టాండ్ దగ్గర, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పేద బడుగు బలహీన వర్గాలు, అలాగే పేదలందరికీ కూడా కడుపు నింపాలన్న ఆశయంతో ఈ కార్యక్రమం మేము మొదలుపెట్టాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీరు కనుక ఒకరోజు టిఫిన్ పెట్టాలి అన్నా, భోజనం పెట్టాలన్నా ఒక మూడు వేల రూపాయలు సమర్పిస్తే మేము మూడు వందల మందికి, అంటే పది రూపాయల్లో మేము పెడుతున్నాము అంటే ఆలోచించండి, మూడు వందల మందికి మేము ఫ్రీగా ఫుడ్ పెడతాము. ఇంత మంచి కార్యక్రమాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. భద్రాచల పుర ప్రజలు, చుట్టుపక్కల పుర ప్రజలందరికీ మేము పేరు పేరున ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరి తరపున స్టార్ట్ చేశాం కాబట్టి మీ అందరు దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పనని మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
రోజు మనం భద్రాచలం లయన్స్ క్లబ్ తరపు నుంచి మన ఆ, లా- గవర్నర్ గారు మనకు ఒక వె- వెహికల్ ఇవ్వడం జరిగింది. ఆమ్, పేరేంటిది వీల్స్ మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం గురించి మనకు ఒక వెహికల్ ఇవ్వడం జరిగింది. అది మన ఈ ముక్కోటిలో అవతారాల్లో రాముల వారి అవతారం రోజు ఈ కార్యక్రమాన్ని మొదలు ప్రారంభం చేయడానికి శుభసూచకంగా భావిస్తూ ఈ కార్యక్రమంలో మేమందరం పాలు పంచుకుని అందరం తలకొక పదివేలు వేసుకుని రోజుకు ప్రతిరోజు ఈ కార్యక్రమం ఉంటుంది. మా ప్రొద్దునే మనకి భద్రాచలంలో ఎక్కడ బస్ స్టాండ్లో కానీ మన గుడి దగ్గర కానీ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎక్కడ అవసరమో అక్కడ లయన్స్ క్లబ్ ఉంటుంది అనేది మా యొక్క అవసరాన్ని బట్టి మా ప్రయత్నం మేము చేస్తాము. ఈ కార్యక్రమం అందరూ పాలు పంచుకుని అందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్ అండి.